కూటమి ప్రభుత్వం గోకులం షెడ్ల ద్వారా పాడి రైతులకు ప్రోత్సాహం అందిస్తున్నట్లు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. ఆదివారం అవనిగడ్డ గ్రామ శివారు తిప్పపాలెంలో పాడి రైతు కమ్మిలి శ్రీనివాసరావుకు రెండు లక్షలతో మంజూరైన మినీ గోకులం షెడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామ్య అభివృద్ధి శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తన శాఖ ద్వారా గ్రామీణ అభివృద్ధికి, పల్లెసీమల ప్రగతికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపారు. ముఖ్యంగా గ్రామాల్లో ఉండే వ్యవసాయదారులను పాడి పరిశ్రమలో బలోపేతం చేసేందుకు వారికి ఉపయోగపడే రీతిలో ఉపాధి హామీ పథకం నిధులతో అత్యధిక సబ్సిడీతో మినీ గోకులం షెడ్లు మంజూరు చేస్తున్నారని తెలిపారు. తద్వారా పాడి గేదెలు, గొర్రెలు, మేకల పెంపకాన్ని ప్రోత్సహించి వారి ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వం ద్వారా సహకారం అందిస్తున్నారని తెలిపారు. పాడి పంట రెండు ఉంటేనే గ్రామాల ప్రగతికి బాటలు పడతాయన్నారు. కూటమి ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధికి చేస్తున్న కృషిలో భాగంగా ఉపాధి హామీ పథకం నిధులతో విస్తృత స్థాయిలో గోకులం షెడ్ల నిర్మాణాన్ని ప్రోత్సహిస్తుందని తెలిపారు. నియోజకవర్గంలో మొత్తం ఎనభై ఎనిమిది గోకులం షెడ్లు మంజూరైనట్లు తెలిపారు. కార్యక్రమంలో నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం, పీఏసీఎస్ అధ్యక్షులు యలవర్తి రాజా నాగమునేశ్వరరావు, ఎంపీటీసీ సభ్యులు బొప్పన భాను, ఏపీఓ రవికుమార్, నాయకులు బొప్పన బాబూజీ, కమిలి సాయి భార్గవ, కొత్తపేట జనసైనికులు, తిప్పపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు.